హలో అండి, welcome to Vanilla Kitchen. శారీస్లోని blouse పీసుల్ని ఎలా కట్ చేసుకోవాలి, అలాగే శారీ అంచుల్ని Cross రాకుండా ఎలా కట్ చేసుకోవాలి, కాటన్ శారీస్ కానీ సిల్క్ శారీస్ కానీ పట్టు శారీస్ కానీ ఇలా వేటికి ఎలా కట్ చేసుకోవాలి అనేది చిన్నపాటి టిప్స్ తోటి ఈ video ఉంటుందండి. ఇప్పుడు నేను చూపిస్తున్న శారీ అయితే సెమీ పట్టు శారీ అండి. పట్టు శారీస్ అనేవి Cross అనేది ఉండదన్నమాట, స్ట్రైట్గానే ఉంటాయి. మనం జాగ్రత్తగా కట్ చేసుకుంటే సరిపోద్ది. నేను ఈ శారీ నుండి బ్లౌజ్ పీస్ అనేది సెపరేట్ చేస్తున్నాను అనమాట. బ్లౌజ్ పీస్కి ఒక లైన్ అనేది ఇస్తూ ఉంటారు, ఆ లైన్ ప్రకారం కట్ చేసేసుకోవచ్చు. కానీ దానికంటే కూడా మనం అంచులు కుట్టుకోవడానికి కాస్త ఒక అంగుళం భాగం వదిలేసుకుని కట్ చేసుకుంటే మనకి బ్లౌజ్ పీస్ కూడా పెద్దగా ఉంటుందండి. కొన్ని రకాల శారీస్కి మీటర్ ముక్క అయితే ఇచ్చేస్తూ ఉంటాడనమాట. అలాంటప్పుడు చిన్న ముక్క వదిలేసుకుని కట్ చేసుకుంటే మనకి బ్లౌజు కరెక్ట్గా మీటర్కి సరిపోతుంది. మనం ఇలా ఒక అంగుళం భాగం వదిలేసుకుని కట్ చేసుకోవడం వల్ల అది అంచుల్లోకి పోతుందన్నమాట. ఈ శారీకి అయితే పళ్ళు భాగంకి వచ్చేసరికి ముడులు వేసుకోవడానికి పోగులు అనేవి వచ్చినాయండి. కావాలనుకుంటే ముడులు వేయించుకోవచ్చు, లేదంటే దీన్ని పీకో చేయించుకోవచ్చు. ఇక రెండోది అయితే ఫ్యాన్సీ శారీ అనమాట. ఈ శారీలో కూడా బ్లౌజ్ పీస్ని సెపరేట్ చేసేసుకోవాలి. ఈ శారీ కూడా సేమ్ మీటర్ పీస్ అనేది వచ్చింది. ఫస్ట్ బ్లౌజ్ పీస్ని ఏ పార్ట్లో కొన్ని రకాల శారీస్కి అయితే పళ్ళు పౌటంచి దగ్గర వస్తూ ఉంటుంది, కొన్ని రకాలకైతే రన్నింగ్ వస్తుంది, అంటే కట్టు చెంగు దగ్గర వస్తుంది అనమాట. ఇది ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుని మరి కట్ చేసుకోవాలి. ఒక్కసారి కట్ చేయడం అనేది తప్పు జరిగిందంటే దాన్ని మళ్ళీ రీప్లేస్ చేసుకోవడం చాలా కష్టం, కుదరదు కూడా. అందు గురించి కొన్ని రకాల చీరలకి పవటించి దగ్గర వస్తూ ఉంటుంది కదా, ఇప్పుడు ఈ చీరకి అయితే పవటించి దగ్గరే వచ్చిందండి. ఇప్పుడు ఈ చీరలో ఉన్నటువంటి బ్లౌజ్ని ఎలా కట్ చేసుకుంటున్నానో చూడండి. ఇది స్ట్రైట్గా వస్తుందన్నమాట, దీనికి Cross అనేది ఏమీ లేదు. అందు గురించి చీరని కింద ఫ్లోర్ మీద పరిచేసుకుని చీర అంతా సమానంగా పరుచుకోవాలండి. మనం ఏ పార్ట్ అయితే కట్ చేస్తున్నామో అందులో నుడతలు లేకుండా కరెక్ట్గా పరుచుకుని ఒక అంగుళం కానీ అంగుళన్నర కానీ వదిలేసుకుని పవటించి దగ్గర నుంచి వదిలేసుకుని మనం బ్లౌజ్ అనేది సెపరేట్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఏంటంటే మనం జిగ్జాగ్ ఇచ్చినప్పుడు పళ్ళు అనేది చూడటానికి అందంగా కనిపిస్తుంది అనమాట పూర్తయిన తర్వాత. ఇక కట్టు చెంగుకు వచ్చేటట్టయితే నేను ఇక్కడ పోగులు అనేవి తీస్తున్నానండి. కొంచెం కట్ చేసుకుని ఒక 2 థ్రెడ్స్ కానీ ఒకటి కానీ పట్టుకు లాగారంటే అది కరెక్ట్గా మొత్తం లైన్ అంతా మీకు తయారైపోతుంది అనమాట. ఆ భాగంలో కట్ చేసేసుకోవడమే.
సమానంగా వచ్చేస్తుంది, స్ట్రైట్ పీస్లా కూడా వస్తుంది. ఇక్కడ క్రాస్ అనేది లేదు కానీ కొంచెం నీట్గా కనిపించడానికి నేను ఆ విధంగా కట్ చేశాను అనమాట. అలాగే కొన్ని చీరలకి ఏంటంటే హ్యాండ్స్కి వేసే అంచు భాగం కూడా ఈ పళ్ళు పాటు దగ్గరే ఇచ్చేస్తూ ఉంటాడండి. అది కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. చాలాసార్లు మిస్టేక్ జరుగుతూ ఉంటుంది బిగినర్స్కి అయితే. అంచు భాగాన్ని పళ్ళు పాటుకేసి వదిలేసి కట్ చేసుకున్నారంటే హ్యాండ్స్కి అనేది అంచు రాదనమాట, బ్లౌజ్ అందం పోతుంది. అలా జాగ్రత్తగా ఒకటికి రెండు సార్లు బ్లౌజ్ తీసుకునేటప్పుడు ఇలాంటివన్నీ కూడా చెక్ చేసుకుని శారీ అనేది బ్లౌజ్ నుంచి సపరేట్ చేయాలి. ఇక సిల్క్ శారీస్కి అయితే ఎలా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు నేను చూపించే శారీకి బాగా క్రాస్ ఉందండి. ఇది రబ్బర్ సిల్క్ అనమాట. దీన్ని ఫ్లోర్ మీద వేసే కంటే నేను ఎలా చేస్తాను అంటే ఇలా స్ట్రైట్గా బ్లౌజ్కి ఎంత అయితే ముక్క వచ్చిందో అంత ముక్క కూడా స్ట్రైట్గా పట్టుకోవాలి. క్రాస్ అనేది ఎక్కడా లేకుండా స్ట్రైట్గా పట్టుకుని ఎవరైనా హెల్ప్ చేసే వాళ్ళు ఉంటే వాళ్ళకి ఇచ్చి రెండో వైపుని స్ట్రైట్గా కట్ చేసుకోవడం అనమాట. ఇందులో క్రాస్ అనేది రాకుండా పర్ఫెక్ట్గా వస్తుందండి. సిల్క్ శారీస్ అనే కాదు, ఏ శారీస్ అయినా కూడా ఇలా తీసుకుంటే మీకు క్రాస్ రాకుండా కరెక్ట్గా వస్తుంది. కాకపోతే మీకు అర్థం అవడం కోసమని నేను ఫ్లోర్ మీద వేసాను అనమాట. ఇది కూడా ఈజీ మెథడ్. ఇక అంచులు ఎలా కుట్టుకోవాలి అంటే మిషన్ మీద కుట్టినట్టయితే లావు వచ్చేస్తుందని అనుకుంటారు, కానీ కొంచెం కేర్ఫుల్గా కుట్టుకున్నట్లయితే పీకో చేయించిన మాదిరిగానే మనం అంచులు అనేవి కుట్టుకోవచ్చండి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా చాలా అంటే చాలా సన్నని మడత వేసుకోవాలి. ఫోల్డింగ్ వేసుకుని దాన్ని కదిలిపోకుండా పట్టుకుని 2-3 సార్లు రఫ్ తీసేసి అదే మాదిరిగా ఫస్ట్ ఎలా అయితే స్టార్ట్ చేసామో చివరికి వచ్చేంత వరకు కూడా అదే సన్నని ఫోల్డింగ్ మీద స్టిచ్ చేసుకున్నట్లయితే అంచులు అనేవి చాలా బాగా వస్తాయండి. మనం పీకో చేయించుకునేంత సన్నగా వస్తాయి. ఆ రెండు మనకి డబ్బులు కూడా బాగా ఆదా అవుతాయి అన్నమాట. కొంచెం ఓపికగా శ్రద్ధగా చేసుకోవాలి. అంచులు వెంబడి పోగులు అనేవి బయటికి రాకుండా కనిపించకుండా లోపలికి ఫోల్డ్ చేసుకుంటూ కూడా ఈ అంచు అనేది సన్నని మడత మీద stitching అనేది చేసుకున్నామంటే చాలా నీట్గా కనపడుతుందండి చూడటానికి. ఇలా చివరి వరకు కుట్టేసుకున్న తర్వాత చివర్లో కొంచెం క్రాస్ వస్తున్నట్టు చిన్న ముక్క ఎక్స్ట్రా వస్తున్నట్టుగా అనిపిస్తుంది కదా, దాన్ని ఏం చేయాలంటే అలానే కుట్టేసుకోకుండా గోటితోటి లోపలికి ఫోల్డ్ వేసుకుని రఫ్ చేసుకోవాలి. నా వీడియో మీలో కొంతమందికైనా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి.